కానీ హే హడిప్ప డ్రా. తగిలిందా?
హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దివాళీ అండి.
వీడియో ఎడిట్ చేస్తున్నాను. అను ఏమో ఇల్లంతా వాకింగ్ క్లీనర్ వేస్తుంది అనమాట.
అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? నిన్న వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much అండి. అందరూ కూడా వీడియోని లైక్ చేసిన తర్వాతే కంటిన్యూగా చూసేయండి.
బాబా
మీకు తోచిన కామెంట్ హార్ట్ సింబల్ కానివ్వండి, స్మైల్ సింబల్ కానివ్వండి, ఏదైనా పెట్టేసేయండి. పండగ రోజు అయితే మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. దానికి ముందు రోజే నీట్గా చేసేసాను. సో కొంచెం ఆ కబర్డ్స్లలో షెల్ఫ్లలో పేపర్స్ అవి వేసి మొత్తం అయితే సర్దాను అనమాట. అలాగే బెడ్షీట్స్ అవి కూడా మార్చేసాను. నాగి స్నానం చేసి రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఆయనతో మార్పించాను అనమాట. అదొకటి మర్చిపోయాను, ఒక్కదాన్ని మార్చుకోలేను అనమాట.
అట్లా
అందుకని ఆయనతో అయితే మార్పిచ్చేసాను. పిల్లలిద్దరికీ ఇంకా నేను స్నానాలు చేపించేసి ఇల్లంతా క్లీన్ చేసేసి వాళ్ళిద్దరికి స్నానాలు చేపించిన తర్వాత ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ చేసాము. సాయంత్రంకి మనది పెద్ద టీమేం కాదు, సో క్లాతింగ్ బిజినెస్లో ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళకి స్వీట్ బాక్స్ అవి తీసుకొచ్చి ఇచ్చాము. సో అలాగే అక్క వాళ్ళని అక్కని బయటికి తీసుకొని వెళ్ళాను అనమాట. సో అలా కాస్త టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత మేము ఇంకా టపాకాయలు అయితే కాల్చడం మొదలు పెట్టాము. సో ఆ క్లిప్స్ ఇక్కడేం యాడ్ చేయట్లేదు, జస్ట్ పిల్లల్ని ఎలా రెడీ చేయించాను ఏంటనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను.
వద్దులే వద్దులే వద్దులే, పౌడరా. హ్యాపీ దివాలి చెప్పండి.
Happy Diwali.
Happy birthday కాదురా, హ్యాపీ దివాలి. అందరూ టపాకా టీవీ బంద్ చేస్తావు. Hi
Hi, happy Diwali.
Happy Diwali. మళ్ళీ అక్కడ హ్యాపీ దివాలి చెప్పు బేటా. ఉంది, మళ్ళీ తీస్తున్నాను ఈ వీడియో. హ్యాపీ దివాలి చెప్పవే. చక్కగా రెడీ అయినాయే ఇద్దరు, కూటు కూటున్నారే.
Happy Diwali
నిలబడు ప్రిన్స్ అమ్మ, నీ డ్రెస్ చూపిద్దాం. జంప్ సూట్
ఇలాంటిదే ఇంకా చాలా ఉన్నాయి. నాకు చిన్నదే పోయింది,
3/4 అయింది మా. ఇది కూడా స్టైల్గానే ఉంది.
స్టైల్ గానే ఉంది. కొద్దిగా ఇంకోటి ఉంది, చాలా చిన్నగా ఉంది, అందుకే పొట్టలు వేసుకుంటా. పొట్టలు ఇచ్చేసి
అవును, క్యూటీలే అమ్మ, క్యూటీలే. హ్యాపీ దివాలి బేటా. ప్రిన్సమ్మ, నన్ను వీడియో తీస్తున్నావా? బాగుందా బేటా నా డ్రెస్?
బాగుంది.
బాగుందా? నీది బాగుంది.
ఏడవద్దు, దా నేను తీస్తాను. సో మేమైతే పండక్కి ఇలా రెడీ అయ్యాం.
ఫ్రెండ్స్
చెప్పు.
ఫ్రెండ్స్, ఇదైతే మన కలెక్షన్లో
అది చెప్దాం అనుకున్నావా? అవునండి, ఇది మన కలెక్షన్లోది. మొన్నే చూపించాం, చాలా మంది తీసుకున్నారు. దగ్గర దగ్గర ఒక 2 సెట్లు 3 సెట్లు సేల్ చేసాం లైవ్లోనే. సూపర్ ఉంటుందండి డ్రెస్ అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to our channel Nag Nyagi. Friends అంతా ఎలా ఉన్నారు? సో పండగ అయితే మొదలైపోయింది అనమాట.
మొదలైపోయింది. స్వీట్స్ తీసుకొచ్చేసాం. మన అనుష్ఠానిలో వర్క్ చేసే వాళ్ళకైతే స్వీట్ బాక్స్లు ఇచ్చేసాము. నేను కూడా తినేసాము. సూపర్ ఉంటాయండి.
ఇదిగోండి బాంబులు కాల్చడం కోసం అని చెప్పి ముందుగా చెప్పులు అవన్నీ సర్దుకుంటుంది అడ్డు ఉండకూడదని. ఇదిగోండి మొత్తం అయితే ఊడ్చేస్తుంది అనమాట, క్లీన్ చేస్తుంది. అమ్మా ఇక్కడ కాలుద్దామా?
క్లీన్ చేసిందే మళ్ళీ క్లీన్ చేస్తున్నా. వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ అన్ని చీమటా
చేసే ఇదిగో ఉల్లిపాయ బాంబులు కాల్చారు చిన్న చిన్నవి.
నేను వేస్తే కొద్దిగా ఇస్తాను ఒక రోజు.
మొదలెడదామా ఫ్రెండ్స్? ఇదిగోండి మేమైతే ఇదిగో దీపావళి అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఇదిగో ఒక బియర్ బాటిల్ రెడీ చేసుకున్నాం, ఒక మందు సీసా రెడీ చేసుకున్నాం, కొవ్వొత్తి రెడీ చేసుకున్నాం. ఓకేనా? ఇవన్నీ రెడీ చేసుకున్నాం. వచ్చిందంటే 3 రూపాయలు ఇస్తాను ఈ నెల. సో ఇదిగో మొత్తానికి మాకు పైన ఆప్షన్ లేదు కదండి, రేకులు అడ్డునే కదా, అందుకని మా సందులోనే ఇక్కడ సెట్ చేసాం అనమాట. అది
పిలుస్తుంది లక్కీ. నన్ను పిలవదులే,
అది కాల్చండి రా.
బాగా ఎక్కింది, మనల్ని మర్చిపోయింది. నువ్వు చెప్ప, ఆమెకి మాకు లెక్కలు ఉన్నాయి.
అంటే అన్ని బాంబులు తుస్సు అంటున్నాయి బాబా. ఆ బ్లాక్ది టబ్ ఉంది కదా, ఆ టబ్లో ప్లాస్టిక్ది వైట్ బాక్సులా ఉన్నాయి ఇవ్వు. పోయిందా? అట్టుంటుంది మరి నిన్ను మమ్మల్ని. ఆగు, మా కాలంలో పడిద్ది. అరే ఏంట్రా గ్రీన్ కలర్లో వెలుగుతున్నాయి? కాసాజీ ఆయన నాకేం చెప్పాడు? రసనని చెప్పించాడు. లక్కీ తెగ తిప్పుతున్నావు కదా, సుయి సుయి సురసురా సురసురా అని వస్తాయి.
అవి వేరే, ఇక్కడ మెరుపులు మెరుపులు ఉండే స్మూత్గా ఉండే.
వావ్, అది అనుకున్నాం. లాస్ట్ టైం అయితే ఈ డాబాలు అద్దుకున్నాం కదా, అప్పుడు పైన చేసుకున్నాం అనమాట. లక్ష్మీ హోటల్ మా రా బయటికి. అరే పొట్టాడో చెప్పులు వేసుకోవచ్చు కదా నువ్వు కూడా.
బాంబులు మాతో కాల్పిస్తానని ఈయన కాల్చుకుంటున్నాడు. మంచిగా హాయిగా ఈయన ఎంజాయ్ చేస్తున్నాడు. అయ్యా అయ్యా నాగయ్య, thanks అయ్యా, బాగా కాల్పిస్తున్నావు అయ్యా.
ఒకటే లేదా? క్యాంప్
పాపం దాన్నేమో రానియట్లేదండి, అది అక్కడే అయిపోయింది. వస్తుండే బాంబులు ఇసిరేస్తున్నాడు. పరిగెత్తుకొని రావే, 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 రావే.
అమ్మా వీడు ఇప్పుడేమో వచ్చాడు వాళ్ళ ఫ్రెండ్స్ కాడికి వెళ్ళి.
నేనేమి చేశాను పాపం, ఎక్కడంటింది వీరం.
నన్నెక్కడంటింది శాపం, మాకు బాంబుల్లే.
బావ దాబావా లక్ష్మీ ఒకటి వెళ్దాం.
అమ్మో ఎట్లా గుర్తొచ్చాను రా మనం.
అమ్మా ఏమన్నాడు ఇప్పుడు బాబాయ్?
మేమిద్దరం సేమ్ సేమ్ కలర్.
సేమ్ same బతుకులే.
వచ్చాడు, వచ్చి ఒక అరగంట అయింది.
అమ్మా ఇంత దిష్టి తగిలింది నాన్న నీకు.
అప్పుడు నేను వెళ్ళపోయాను.
నా కొడుక్కి దిష్టి పెడుతున్నారండి
ఏడ పెడదాం బావా?
దానికి ఆటో కూడా అక్కడే ఉంది, వచ్చేసాం.
చాలా మంది. అమ్మా అమ్మ ఈ కాలవద్దు ఏమకండి ఇది కావాలంటాడు.
ఇక్కడ పెట్టి అటు వెళ్దాం బావా. ఇక్కడ పెట్టి మా అందులేసావా?
మళ్ళీ హ్యాపీ బర్త్డే హ్యాపీ హ్యాపీ దివాలి.
రే ఇది బర్త్డే కాదురా బావా, చెప్పులేసుకోవచ్చు కదా బావా.
మళ్ళీ మళ్ళీ చేసుకుందాం
చేసుకుందామా?
తీసుకోమా చెయ్యి.
దివాలి పండుగ. మళ్ళీ
జీవితానికే ఇది.
ఇక్కడే పెడతాను నేను అమ్మా అంట.
రే లేండమ్మా, ఈడే మా లక్కీ గారిని తీసుకోమ్మా.
అమ్మ నువ్వు చున్నీ జాగ్రత్త. మా మీద పడితే ఆడే కూర్చున్నావు.
కొంచెం ఎద్దులు పెట్టు మా, మరీ ఇంటికి ఎందుకు వెళ్తుంది కొద్ది పక్కకి.
ఐదా
కానీ హే హడిప్ప డ్రా. చూసారా చిచ్చుబుడ్డి
త్వరలో ఉన్నట్టున్నాయి పాపా.
తగిలిందా?
చిచ్చుపుట్టికి ఎంత ఉంటే మా లక్ష్మీ బాబు.
కూర్చోబెట్టు. బాంబులు ఇంతే గ్యారంటీ ఉండవు, ఇదే భయం నాకు.
ఇంకా బాగుంది పెట్టండి.
సాజ కొన్ని మంచినీళ్ళు లేకు.
ఒకసారిగా మంట వచ్చింది కదా అది గ్రీన్ కలర్లో.
కళ్ళు చీకట్లు గమ్ముతుంది.
అవును అలాగే ఉంటది.
ఈ ఓవర్ యాక్షన్ లేదు చేస్తే ఇందాక అట్లయింది. అవన్నీ సహజం.
భయపడతావు చూడు,
నేను భయపడలే, మీరు భయపడతారా లేదని యాక్ట్ చేశా.
ఎలా భయపడాలో చూపించావా?
అమ్మో
అది కూడా పెట్టే పిన్ను.
ఏ లే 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 లే. ఇంకోటి వెలిగి బావ,
లక్కోడాలే
వెనకాలే ఉందిలేమా. అయ్యో అన్నా, ఏయ్ బాగుంది బాగుంది, నిజంగా బాగుందన్నా.
ఏమవుతున్నా టైం కమ్ము కమ్ము కమ్ము.
నిదానంగా బా.
సామ్న
సో అందులోంచి వస్తామండి, పక్క వస్తామన్నమాట. అక్కడ అవ్వట్లేదు.
చాలా బాగా వస్తుందండి.
మంది వచ్చేసింది. 1 2 3. వెలిగించిందండి ఇది. Wow super. కానిండ్రా, మా సందులో మామూలుగా లేదండి, మాదే హడావుడి చక్కగా. అంటే ఇదిగో ఈ కొంతమంది ఇది అని. రెడీయా? ఏ అరే ఈ రెడ్ బడి కింద పెట్టరా. అయ్యో ఏం పెట్టారు? Ready 1 2 3 3 3 3 3 3 3 3 3. అరే ఇదేంటి వీళ్ళు ఇంట్లోకి వెళ్ళేటట్టుంది. అంకిత గారు ఆ తల్లి ప్లేట్ ఇంట్లోకి వచ్చేటట్టుంది అది.
నిజంగా
నిజంగానే వేస్తున్నారా? తప్పు నాదే.
పోయిందా?
ఆహా. ఉఫ్ ఏంది ఇది? ఎంతసేపు ఉంది? ఏం కాదు పెట్టండి. తమ్ముడు దూరం తగ్గిద్ది. శ్రావణి గారు దూరం రండి. ఒరేయ్ ఈ కడ్డీలు పెట్టేటట్టు. రే ఏమైందిరా? వావ్ స్వామి ఏంటో అంతేలే, మంది కాదు, మంది కాదు అది.
లేదు, ఆల్రెడీ పేల్చాను. పైకి వెళ్తాయి అన్ని.
ఎందుకన్నా మంచి దూరంగా ఉండండి రా బాబు.
వామ్మో, మా బండే ఉందమ్మా.
వావ్.
అయ్యా అయిపోయింది అయ్యా. ఇదేంటో మొత్తం పేపర్లన్నీ చుట్టారు, చుట్టూ ఏదో కేజీ బాంబు అని పేరు పెట్టారు.
కేజీ బామ్మంటమ్మా.
మా భలే ఉంది ఇది. తమ్ముడు న్యూస్ పేపర్లు ఏమైనా ఉంటే తండ్రి మనం కూడా చుట్టి 2 కేజీలు బాంబు చేద్దాం.
భలే ఉంది అసలు ఇది. నిలు నిలు ఇది.
బాగుంది కదా. ఒక్కోసారి మీదకి వస్తుంది, నేను కొద్దిగా దూరంగానే ఉండండి. ఓ ఆహా, ఎవరిదైతే వాళ్ళ ముందుకు వచ్చి తిరుగుతుంది అది. ఇదే పేలింది అనుకున్నా, ఎవరు అరుతున్నారు అనుకున్నా నేను.
వైర్లు ఉన్నాయి, వైర్లకి
అంటుంది
డ్రెస్ పైకి పెట్టుకో. శ్రావణి, డ్రెస్ పైకి అనుకో, అక్కడ నిప్పు
వెనకాల నిప్పురావులు ఉన్నాయి. అదేం కాదు మా చిచ్చుబుడ్లాగే
ఏం కాదులే.
ఎలిగిమా పేలదలే ఎలిగి.
పేలదది. స్వామి కనిపించట్లేదు అనుకుంటా. ఒత్తు చాలా చిన్నది కదా అది.
బాగా చిన్నగా ఉంది.
అరే అమ్మ లోపల ఎక్కడో ఉంది అది. దా తల్లి, ఏం కాదు అది. ఏ ఫ్రెండ్సీ, ఏదో దయ్యం ఆత్మందులో ఉండి అరుతున్నట్టుంది బయటకు రావడానికి. ఇప్పుడు దాకా ఒక్కటి కూడా తీయలేదు.
ఈ మధ్యలోనే ఆగిపోతుంది.
అల్లా,
అమ్మా మా కాలు.
ఎలా జరిగింది బావా?
చాలా చాలా బాగా బాగా.
బాగుంది. వాళ్ళతో వీళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం అనేది మస్తుంది అనమాట.
దివాలి ఇంకా చాలా రోజులు ఇలానే ఉంటే ఎంత బాగుంటుందో అలా అనిపిస్తుంది.
కొట్టలేమా అన్నా, ఇలా అన్నా, ఇలా ఇలా అన్నా.
అంతే, చిన్నప్పుడు అలాగే ఉంటుంది.
అమ్మా అమ్మో, వీడు అసలు ఎంత కమాండింగ్.